Hi friends, welcome to my channel Vineela vlogs. ఈరోజు మనము tomato egg curry తయారు చేసుకుందామండి. దానికి కావాల్సింది చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్నానండి, కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఇందులో కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం పచ్చిమిర్చి నిలువుగా తరుక్కున్నది వేసుకున్నాము. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి. కొంచెం ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నానండి ఒక స్పూను. అలాగే కొంచెం మెంతాకు కూడా వేసుకుంటున్నాను. దీనివల్ల మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ వస్తుంది. ఇది ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇప్పుడు మన మెంతికూర పచ్చివాసన పోయిందండి. కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాము. అలాగే మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకున్నాము. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద బాగా మగ్గనిద్దామండి. ఇందులో ఒక స్పూన్ కారము, ఇంకా కొంచెం సరిపోయేంత ఉప్పు వేసుకొని మూత పెట్టి బాగా మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి బాగా కలుపుకుందామండి. టమాటాలు మగ్గుతున్నాయి. ఈ లోపల మనము ఎగ్స్ ఫ్రై చేసుకున్నాము. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెము, నేను ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను ముందు. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక ఇవి ఫ్రై చేసుకున్నామండి. కొంచెం సాల్ట్ ఇంకా పెప్పర్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఎగ్స్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కింది. కొంచెం పసుపు వేసుకుంటున్నానండి, కొంచెం సాల్ట్. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకున్నాము. ఎగ్స్ బాగా ఫ్రై అయ్యాయండి. లాస్ట్లో కొంచెం పెప్పర్ కూడా దానికి యాడ్ చేసుకుని ఒకసారి ఇలా బాగా తిప్పుకున్నాము. టమాటాస్ బాగా ఉడికిపోయినాయండి. మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం ఇందులో.
కొద్దిసేపు బాగా ఉడకనిద్దాము వీటిని. ఇప్పుడు ఇందులో ఎగ్స్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఉడకనిచ్చుకుందాము. ఎగ్స్కి ఫ్లేవర్ కూడా బాగా అంటుకుంటుంది. మన ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకున్నాము, ఒక స్పూన్. ఒకసారి బాగా కలుపుకున్నాము. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నామండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. అంతే అండి, మన టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Bye friends.